Hello friends, welcome to my channel Karthik telugu news. Friends, ఇవాళ వర్షాల గురించి మరొక ఇంపార్టెంట్ update news అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో వర్షాలు కురుస్తాయంటుంది వాతావరణ శాఖ. ద్రోణి ప్రభావంతో రాయలసీమలో అక్కడక్కడ పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఉరుములతో కూడిన వర్షాలు పడేటప్పుడు చెట్ల కింద నిలబడరాదని, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో కొన్ని చోట్ల పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ప్రస్తుతం ఉన్న వాతావరణ సమాచారాన్ని బట్టి సెప్టెంబర్ ఇరవై ఆరున అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఇది సెప్టెంబర్ ఇరవై ఏడు నాటికి వాయువ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా బలపడేందుకు అవకాశం ఉంది. అదే రోజు పశ్చిమ వాయువ్య దిశగా ప్రయాణించి ఒడిశా తీరాన్ని దాటే అవకాశం కూడా ఉంది. ఇక అలాగే రైతులు వ్యవసాయ పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని విపత్తు నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ప్రఖర్ జైన్ వెల్లడించారు. ఈశాన్య బంగాళాఖాతంలో సెప్టెంబర్ ఇరవై ఆరున అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఇది సెప్టెంబర్ ఇరవై ఏడు నాటికి వాయువ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా బలపడేందుకు అవకాశం కనిపిస్తోంది. అదే రోజు ఒడిశా తీరాన్ని దాటే అవకాశం కూడా ఉంది. రైతులు వ్యవసాయ పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని విపత్తు నిర్వహణ సంస్థ వెల్లడించింది. ఈ ప్రభావంతో ఉత్తర కోస్తాలో ఈ నెల ఇరవై మూడు నుంచి అక్టోబర్ రెండు వరకు విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఇందుకూరుపేటలో తొంభై ఏడు పాయింట్ ఏడు మిల్లీమీటర్లు, చిత్తూరు జిల్లా వెంకటగిరి తొంభై మిల్లీమీటర్లు, తిరుపతిలో డెబ్బై ఏడు పాయింట్ ఏడు, చిత్తూరు జిల్లా కార్వేటి నగర్ డెబ్బై మూడు పాయింట్ ఐదు, తిరుపతి జిల్లా తడలో యాభై తొమ్మిది, ప్రకాశం జిల్లా దర్శిలో యాభై తొమ్మిది, అన్నమయ్య జిల్లా పెనగలూరులో యాభై ఎనిమిది పాయింట్ ఆరు, నంద్యాల జిల్లా బనగానపల్లిలో యాభై ఐదు, అన్నమయ్య జిల్లా తంబలపల్లిలో నలభై తొమ్మిది, చిత్తూరు జిల్లా పలమనేరులో నలభై ఎనిమిది, చిత్తూరు జిల్లా నగరిలో నలభై ఐదు, చిత్తూరులో నలభై ఐదు, ప్రకాశం జిల్లా ఒంగోలులో నలభై మూడు, పల్నాడు జిల్లా అచ్చంపేటలో నలభై, అన్నమయ్య జిల్లా రాయచోటిలో నలభై, ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలో నలభై మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్ కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.